తెలంగాణలో త్వరలో ఉప ఎన్నికలు రాబోతున్నాయా? భారీ ఉప ఎన్నికలు. ఎందుకంటే దాదాపుగా ఒక పది మంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడే అవకాశం ఉంది. గతంలో కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పుడు కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పది మంది వరకు అనుకుంటా వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం అయింది. దాని మీద బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది, బీజేపీ పార్టీ కూడా పిటిషన్ వేసింది. దాని మీద విచారణ జరిగింది. అయితే తీర్పు మాత్రం వాయిదా వేసింది జరిగింది ఏప్రిల్లో. అది ఇవాళ తీర్పు వచ్చింది. వచ్చేసిందంటే యాంటీ డిఫెక్షన్ లా, పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారం ఖచ్చితంగా స్పీకరు ఇది నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఈ నిర్ణయం కూడా మూడు నెలల వ్యవధిలో తీసుకోవాలని చెప్పి చెప్పింది. ఎందుకంటే యాక్చువల్ ఒకప్పుడు ఉండే మనకి ఏంటంటే టెన్త్ షెడ్యూల్ ప్రకారం మనకు చూసినట్లయితే ఏ స్పీకరే నిర్ణయాధికారం, స్పీకరు ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటున్నా అవుతుంది, లేకుంటే లేదని అంటుండే. బట్ మనకు లాస్ట్ టైం చూసిన గవర్నరు రాష్ట్రపతి దగ్గర కూడా బిల్లు లేటుకుంటే ఇంత లేటుకుంటే ఎట్లా అని చెప్పి సుప్రీంకోర్టు ప్రశ్నించిన సందర్భం కూడా చూసినాం. కాబట్టి ఇవాళ చారిత్రాత్మకం, ఒక విధంగా చెప్పాలంటే చారిత్రాత్మకం చెప్పచ్చు. ఎందుకంటే కొన్నిసార్లు ఇదే సేమ్ ఎమ్మెల్యే ఫిరాయింపుల చట్టం ప్రకారము, యాంటీ డిఫెక్షన్ల ప్రకారం ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కానీ లేదా వేరే వేరే రాష్ట్రాల్లో కూడా ఎమ్మెల్యేలు పార్టీ మారినప్పుడు అనర్హత వేటు అని చెప్పేసి అంటే సుప్రీంకోర్టుకి అప్పుడు వెళ్ళినా కానీ అప్పుడున్న తీర్పు ప్రకారం ఏంటంటే ఇది ఖచ్చితంగా స్పీకర్ నిర్ణయం తీసుకోవాలంటే స్పీకర్ నిర్ణయం తీసుకోలేదు. పార్టీ ఐదేళ్ళు ఉన్నంత వరకు కూడా వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అంటే ఫైవ్ ఇయర్స్ వరకు కూడా నిర్ణయం తీసుకోపోయేసరికి వాళ్ళ మీద అనర్హత వేటు పడలేదు, ఉప ఎలక్షన్ రాలేదు. కానీ ఈసారి ఈసారి సుప్రీంకోర్టు ఖచ్చితంగా చెప్పింది ఏంటంటే డెడ్ లైన్ పెట్టింది అనమాట. త్రీ మంత్స్ లోపు ఖచ్చితంగా మూడు నెలల లోపు ఏదైతుందో వీటి మీద మీరు ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలి, తీసుకొని మాకు అప్డేట్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఇంకా వేరే ఆప్షన్ లేదు సుప్రీంకోర్టు, ఎందుకంటే మనకు ఉన్న న్యాయస్థానంలో ఇంకా హైయెస్ట్ కాబట్టి సుప్రీంకోర్టు ఖచ్చితంగా మన సుప్రీంకోర్టు న్యాయస్థానం ప్రకారం వెళితే యాంటీ డిఫెక్షన్ల ప్రకారం ఖచ్చితంగా ఈ ఎమ్మెల్యే మీద అనర్హత వేటు వేయాల్సిందే. సో వేస్తే ఆటోమేటిక్గా డెఫినెట్గా ఉప ఎన్నికలు వస్తాయి. సో ఇక్కడ మళ్ళీ ఏమైనా రిట్ పిటిషన్ చేసే అవకాశం ఉందా అని చెప్పేసి అది కూడా ఆలోచిస్తే, ఎందుకంటే ఇక సుప్రీంకోర్టుని మనం కాదనైతే ఏం చేయలేము. సో మరి అంటే స్పీకరు కార్యాలయం నుంచి ఏమైనా రిట్ పిటిషన్ అవకాశం ఉందా, లేదంటే ఎమ్మెల్యేలు ఏమైనా రిట్ పిటిషన్ చేసే అవకాశం ఉందా అనేది కూడా తెలియదు మనకి. ఎందుకంటే ఒకవేళ జరిగితే అది జరిగితే ఒకవేళ సుప్రీంకోర్టు దాన్ని దాన్ని మళ్ళీ తీసుకుని ఇప్పటికే ఆల్రెడీ ఒక క్వశ్చన్ కూడా అడిగింది అనమాట. జనరల్ కేసుకు మనకి ఎన్ని మంత్స్ ఉంటుంది, సిక్స్ మంత్స్ టైం ఉంటుంది. ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయింది కదా ఎమ్మెల్యే పార్టీ మారి కూడా, ఇప్పుడు ఇంకా సిక్స్ మంత్స్ టైం ఇవ్వడం అని చెప్పేసి త్రీ మంత్సే డెడ్ లైన్ అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈ త్రీ మంత్స్లో ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పింది కాబట్టి ఈ రిట్ పిటిషన్ కానీ ఈ రిట్ పిటిషన్ కూడా మరి స్పీ సుప్రీంకోర్టు తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు. సో దాని మీద విచారణ జరగవచ్చు, జరగకపోవచ్చు. సో కాబట్టి ఇప్పుడుకున్న ప్రచారం, ఇప్పటికున్నటువంటి మనకున్న డీటెయిల్స్ ప్రకారం అయితే ఖచ్చితంగా ఉప ఎన్నికలు తెలంగాణలో వచ్చే అవకాశం ఉన్నది మూడు నెలల్లోపు. అంటే ఖచ్చితంగా ఇలా రేపు ఆగస్టు ఫస్ట్ నుంచి మొదలుకుంటే నవంబర్ ఫస్ట్ డిసెంబర్ కల్లా ఖచ్చితంగా ఎలక్షన్స్ వస్తాయి. ఎందుకంటే స్పీకర్ వీటి మీద అనర్హత వేటు వేయాల్సిందే. ఒకవేళ వీళ్ళు ఎమ్మెల్యేల నుండి స్పీకర్ దగ్గరికి వెళ్ళేసి లేదు మేము పార్టీ మారలేదని చెప్పేసి నిరూపించుకోవాలనుకుంటే మరి పార్టీ నిరూపి నిరూపించుకోవాలి కదా. నిరూపించుకోవాలనుకుంటే అటు బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదు కదా, ఆల్రెడీ ముఖ్యమంత్రితో ఫోటోలు దిగినాయి, వాళ్ళ కార్యక్రమాలు పాల్గొన్నాయి, అవన్నీ చూపిస్తారు కాబట్టి సో అవన్నీ చూసిన దాని ప్రకారం కూడా అవి నిరూపితం అవుతాయి కాబట్టి సో నిరూపించుకోలేరు, మేము పార్టీ మారలేదు నిరూపించుకునే అవకాశం తక్కువ ఉంది కాబట్టి మరి ఖచ్చితంగా స్పీకర్ మూడు నెలల నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ప్రకారం వీళ్ళకి వీళ్ళపైన అందరిపైన అనర్హత వేయబడుతుంది. ఖచ్చితంగా యాంటీ డిఫెక్షన్ లా ప్రకారం అనర్హత వేయబడితే ఇమీడియట్గా ఎలక్షన్ వచ్చే అవకాశం ఉంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఈ జడ్జిమెంట్ నిజంగా కూడా, ఎందుకంటే ఒక పార్టీలో గెలిచి బీఫామే గెలిచి ఇంకొక పార్టీకి వెళ్ళి ఆ పార్టీలో మంత్రులు అయ్యే అవకాశం చాలా చూసాం మనం. ఎంతమంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా చూసాం, తెలంగాణ వచ్చిన తర్వాత కూడా తెలంగాణలో కూడా గతంలో జరిగింది ఇట్లనే, ఒక పార్టీ బీఫామే గెలిచి ఇంకో పార్టీకి వెళ్ళి మంత్రి కూడా అయిన ఒక మంత్రి కూడా అయ్యే అయిన రోజులు కూడా ఉంది. సో కాబట్టి ఇటువంటి ఇంకా ముందు ముందు జరగకుండా రాజ్యాంగ పరిరక్షణ, ఒక విధంగా చెప్పాలంటే రాజ్యాంగాన్ని కాపాడినట్టయితే ఒక రాజ్యాంగం ప్రకారం ఒక పార్టీలో గెలిచిన ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఐదు సంవత్సరాలు ఆ పార్టీ మ్యాండేట్ ప్రజలు మ్యాండేట్ ఇస్తారు కదా, ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు, ఐదు సంవత్సరాలు పరిపాలించు, మా సమస్యల్ని మా సమస్యలన్నింటినీ రిప్రజెంటేటివ్ ఉండి నువ్వు అసెంబ్లీలో ప్రస్తావించని చెప్పేసి పంపించినప్పుడు ఆ పార్టీ నుంచి కాకుండా వేరే పార్టీకి వెళ్ళి వేరే పార్టీలో ఏదో ముడుపుల కోసం అని చెప్పేసి ఇంకేదో స్వలాభం కోసం వేరే పార్టీ మారి ఆ పార్టీలో చేస్తే ఈ సుప్రీంకోర్టు ఏమని చెప్పాలంటే చంపదెబ్బ లాంటిది. ఇప్పటికైనా ఎమ్మెల్యేలు పార్టీ మారేటప్పుడు జాగ్రత్త కూడా, పార్టీ మారకూడదు. ఒక ఒకసారి గెలిచిన తర్వాత ఆ పార్టీలో ఫైవ్ ఇయర్స్ ఉండాల్సిందే, నీ సులాభం కోసం సొంత లాభం కోసం కాదు కదా. ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ని ఖచ్చితంగా పరిపాలించి వాళ్ళకి ఇవ్వాల్సిన అవకాశం ఉంది. సో కాబట్టి ఇప్పటికైనా దీన్ని జాగ్రత్తగా గమనించాలి. మంచి తీర్పు అయితే వచ్చింది, చూద్దాం. రాజ్యాంగ పరిరక్షణ మనం అందరం కోరుకునేది ఏదైతుందో ఇది స్వపరిపాలన వచ్చినట్టుగా అనుకోవాలి. చూద్దాం మరి ఇంకా స్పీకర్ దీనిపై నిర్ణయం తీసుకుంటాడా? మూడు నెలలు తీసుకోవాల్సింది ఖచ్చితంగా, వేరే ఆప్షన్ అయితే లేదు. రిట్ పిటిషన్ చేసే అవకాశం అయితే నాకు తెలిసి నైంటీ పర్సెంట్ లేదు, ఎందుకంటే సుప్రీంకోర్టు తీసుకోదు. ఆల్రెడీ తీసుకొని దీని మీద వాదించిన తర్వాత మళ్ళీ సేమ్ దాని మీద ఎందుకని చెప్పేసి అడిగే అవకాశం ఉంది కాబట్టి సుప్రీంకోర్టు బెంచ్ తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు కూడా. సో చూద్దాం. సో త్వరలో అయితే తెలంగాణలో అయితే ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉన్నది. మరి ఉప ఎన్నికలు వస్తాయా, స్పీకర్ దీని మీద ఏం తీసుకుంటారు చర్యలు, బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ ఏంటిది అనేది కూడా చూడాలి మనం. మరి బీఆర్ఎస్ పార్టీ దగ్గరికి వెళ్ళి ఈ ఎమ్మెల్యేలు మళ్ళీ మేము మీ పార్టీలో ఉంటాం, మేము మీ పార్టీలో ఉంటాం మేము అని చెప్పేసి అంటే మరి వాళ్ళు వాళ్ళు దాన్ని విత్డ్రా చేసుకుంటే మేబీ ఎలక్షన్స్ ఉండకపోవచ్చు, అది కూడా ఉంది ఒక విషయం. మరి వీళ్ళు వెళ్ళి బతిలాడాలి కదా, మరి అక్కడ లేదు మేము పార్టీ మారలేదు మీ దగ్గరే ఉంటాం అని చెప్పేసి వీళ్ళు అంటే అప్పుడు బీఆర్ఎస్ పార్టీని కనకరిస్తే ఆ కనకరించిన దాన్ని బట్టి వీళ్ళు ఇచ్చినటువంటి దాన్ని వెనక్కి తీసుకుంటే సో ఎప్పుడైనా పార్టీ ఫిరాయింపు కాదు ఇది ఏం లేదని చెప్పి స్పీకర్ దగ్గర చెప్తే అప్పుడు ఎలక్షన్స్ ఆకపోవచ్చు. కానీ అది ఉండకపోవచ్చు ఏమో, బహుశా చెప్పలేము, ఏదైనా జరగవచ్చు. సో కాబట్టి ఎలక్షన్స్ అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది చూడబోతుంటే, చూద్దాం ఏం జరుగుతుంది అనేది.